హాయ్ అండి, ఒకసారి ఇలా హెల్తీగా టమాటాలతోటి ఒకసారి చిప్స్ చేయండి, చాలా బాగుంటాయి. ఈ చిప్స్ అయితే చాలా టేస్టీగా ఉంటాయి, ఇంకా క్రిస్పీగా కూడా ఉంటాయి. పిల్లలకైతే evening snacks కైనా లంచ్ బాక్స్ లేకైనా సూపర్గా ఉంటాయి అన్నమాట. ఒకసారి ఇలా ట్రై చేయండి. నేను ఇక్కడ 3 టమాటాలని బాగా పండిన టమాటాలను తీసుకుంటున్నాను. టమాటాలని ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లోకి వేసుకొని ప్యూరీలాగా చేసుకోవాలి, మెత్తగా పలుకులు ఏమీ లేకుండా. టమాటాలతోటి ఈ చిప్స్ చాలా టేస్టీగా ఉంటాయండి, నార్మల్ చిప్స్ కన్నా కూడా. ఇంకా మసాలా అన్నీ వేసి చేస్తాం కాబట్టి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. మిక్సీ జార్లోకి మెత్తగా వేసుకున్న తర్వాత గింజలు ఇంకా తక్కువ ఉంటుంది కదా, అది మొత్తం వడగట్టేసుకోవాలి. ఇలా స్ట్రైనర్లోకి వేసుకొని ఇలా గెరిటతో కలుపుతూ ఉంటే వాటర్ మొత్తం వస్తుంది. ఇలా పిప్పు అంతా గెరట్లోనే ఉండిపోతుంది. ఇంత అని కొలత ఏమి ఉండదండి, మనం ఎన్ని టమాటాలు తీసుకుంటే మన వాటర్ని బట్టి అనమాట పిండిని కలిపేసుకోవాలి. పిండి కూడా కొలత ఏమి ఉండదు. ఇక్కడ మైదానా తీసుకోవచ్చు, నేనైతే గోధుమ పిండి తీసుకుంటున్నాను. గోధుమ పిండి మనకు తగినంత తీసుకొని కొంచెం సాల్ట్, కొంచెం 1 టేబుల్ స్పూన్ అంతా గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కలుపుకుంటూ మనం వాటర్ని తగ్గట్టు పిండిని వేసుకోవాలి. కొద్ది కొద్దిగా మళ్ళీ కావాలంటే అడ్జస్ట్ చేసి పిండిని అయితే వేసుకోవచ్చు. కరెక్ట్ మెజర్మెంట్ అంటూ ఏమి ఉండదు, మనం టమాటా జ్యూస్ని బట్టి మనం పిండిని అయితే అడ్జస్ట్మెంట్ చేసుకొని కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఫైనల్గా ఆయిల్ వేసుకొని కలిపేసుకోవడమే. ఇలా బాగా కలుపుకున్న పిండిని అయితే ఒక 3-4 భాగాలుగా డివైడ్ చేసుకోవాలి. మనం చపాతీ వీలైనంత ఒత్తుకోవాలి కదా పలచగా, మనకు వీలైనంత ముద్దనైతే తయారు చేసేసుకోవాలి. నేను ఇక్కడ 3 భాగాలుగా డివైడ్ చేస్తున్నాను. మీకు ఎంత వీలైతే అంత డివైడ్ చేసుకోండి. చిన్న చిన్నగా కూడా తయారు చేసుకోవచ్చు. ఇక్కడ ఒక్కొక్క భాగాన్ని తీసుకొని కొంచెం పొడి పిండిని చల్లుకుంటూ మనం వీలైనంత పలచగా ఒత్తేసుకోవాలి. మరి చపాతీలాగా మరీ పలచగా కాకపోయినా కొంచెం ఒక మీడియంగా ఒత్తేసుకోవాలి. చపాతీ కన్నా కొంచెం మందం ఉంటే సరిపోతుంది. మనము చిప్స్ కాబట్టి మరి పలచగా ఉండకూడదు. ఇక 4 సైడ్లు కూడా అడ్జస్ట్ అంతా కట్ చేసేసుకొని ఒక షేప్ లాగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే అన్నీ కూడా మనకి సమానంగా వచ్చేటట్టు. లేదు మొత్తం చపాతీలాగా ఒత్తేసుకొని మీరు ఒక రౌండ్ మూత తీసుకొని అన్నీ రౌండ్గా కూడా చేసుకోవచ్చు. మీకు నచ్చిన షేప్లో అయితే చేసేసుకోండి చిప్స్. నేనైతే ఇక్కడ ట్రయాంగిల్ షేప్ కట్ చేసుకుంటున్నాను కాబట్టి ఇలా 4 సైడ్లు కూడా అడ్జస్ట్ అంతా కట్ చేసేసుకొని ఒక బాక్స్ లాగా తయారు చేసుకొని దీన్ని ఒక 3 లేయర్లుగా కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మీకు నచ్చిన షేప్లో చేసేసుకోవచ్చు చిప్స్. ఎలా చేసుకున్నా ఒకే టేస్టే, కాకపోతే మీకు నచ్చిన షేప్లో పిల్లలకి ఒక్కొక్కరు ఒక్కొక్క ఇష్టంగా తింటారు కదా, ట్రయాంగిల్ షేపు రౌండ్గా అలా అనమాట. మీ ఇష్టాన్ని బట్టి కట్ చేసేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకున్న ముక్కల్ని ఇక్కడ నేను ట్రయాంగిల్ షేప్గా కట్ చేసుకుంటున్నాను. రౌండ్ అయితే మనం ఇలా 3 భాగాలుగా కూడా కట్ చేసుకోవాల్సి ఉండదు. మనం చపాతీ ఒత్తుకున్నాం కదా, అందులోనే కట్ చేసేసుకోవచ్చు. ఇలా అన్నిటినీ కూడా ఇదే విధంగా కట్ చేసేసుకున్నాను నేనైతే అన్నీ కూడా ఇదే విధంగా అన్ని షేప్ అంతా కూడా ఒకేలాగా కట్ చేసుకున్నాను అనమాట, ట్రయాంగిల్ షేపు.
ఇలా అన్నీ కట్ చేసుకొని విడివిడిగా వేసేసుకొని తర్వాత ఆయిల్లో వేసుకోవాలి. ఇలా అంటుకుని ఉంటాయి కదా, అందుకని చెప్పి అన్నీ కూడా డివైడ్ చేసుకోవాలి ఫస్ట్. తర్వాత మనం ఆయిల్లో వేసేటప్పుడు కొంచెం అన్నీ కూడా వేస్తే కూడా విడిపోతాయి. ఇప్పుడైతే తంతనిగా ఓపెన్ చేసేసుకోవాలి ఒక్కొక్కటిగా ఈ విధంగా. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ కాస్త బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ని మీడియం టు సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకసారి కొంచెం ఆయిల్ హీట్ అయిందో లేదో కొద్దిగా వేసుకొని మిగతా అన్నీ కూడా ఒక్కొక్కటిగా అలా వేసేసుకోవడమే. మీరు 2-3 కూడా వేసేసుకోవచ్చు, అయ్యేం అంటుకోదు. ఆయిల్లో వేసిన తర్వాత విడిపోతాయి ఇవి. ఈ విధంగా అంతా కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసేసుకోవడమే. చాలా బాగుంటాయండి. ఒకసారి మీరు కూడా టమాటాలతో ఒకసారి ట్రై చేయండి. మీరు ఇంతకుముందు ఏమైనా ట్రై చేస్తుంటే కామెంట్ చేయండి మీరు ఎలా చేశారో. వీటిని ఇలాగ కూడా తినేయచ్చు, లేదంటే పైన మసాలా లాగా వేసుకొని తింటే ఇంకా చాలా సూపర్గా ఉంటుంది. ఇవి ఎయిర్టైట్ బాక్స్లో వేసుకుంటే 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. బయట పెట్టే చిరుతిండ్ల కన్నా ఇలా ఒకసారి చేసి పెట్టుకుంటే లంచ్ బాక్స్లోకి evening snacks కి పిల్లలకి పెట్టచ్చు అనమాట. చాలా బాగుంటుంది. మనం పిండిలో ఎలాగో కారం మసాలాలన్నీ వేసాం కాబట్టి ఇలా అయినా తినేయవచ్చు, లేదా ఇంకా కొంచెం స్పైసీగా కొంచెం మసాలా బాగా కావాలనుకుంటే ఒక ప్లేట్లోకి కొంచెం సాల్టు, కొద్దిగా గరం మసాలా, కొంచెం కారం, ఇంకా చాట్ మసాలా ఉంటుంది కదా కొద్దిగా వేసుకొని, ఇక్కడ మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే మ్యాగీ మసాలా అండి. మ్యాగీ మసాలా కంపల్సరీ మిస్ చేయొద్దు. ఇలా వేసేసుకొని అన్నీ కూడా కలిపేసుకొని ఇవి 5 కూడా పైన చల్లేసుకోవడమే. వీటి పైన చిప్స్ పైన చాలా బాగుంటాయి. ఒకసారి మ్యాగీ మసాలా అయితే అసలు మిస్ చేయొద్దు. దీనికి చిప్స్కి మొత్తం టేస్ట్ లాస్ట్ ఫైనల్ కొంచెం స్పైసీగా అంటే మ్యాగీ మసాలా అనమాట. చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు బాగా నచ్చితే లైక్ చేయండి తప్పకుండా. Thank you for watching.